అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం ఆత్మానుభవోపదేశము తొమ్మిదవ శ్లోకము. అజ్ఞానారణ్యాన్ని నేను శుద్ధ చైతన్యం అనే జ్ఞానాగ్నితో దగ్ధం చేసి విముక్తుడిగా జీవించు. ఐదు. మానసిక బాధలను అధిగమించడం. ప్రసాద్ భరధ్వాజ. ఈ బోధనలో అత్యంత లోతైన అంశాలలో ఒకటి, అన్ని రకాల బాధలు శారీరకంగా ఉన్నవైనా లేదా భావోద్వేగ రీతిలో ఉన్నవైనా మానసిక స్వభావంలోనే ఉంటాయనే అవగాహన. మన కోరికల పట్ల ఉన్న ఆసక్తి, పోగొట్టుకుంటామనే భయం, శరీర మనస్సు పట్ల ఐక్యత మన బాధలకు మూలం. ఇవన్నీ మనసుకు చెందిన లక్షణాలు. మనం ఏదైనా ఒక వస్తువు పట్ల ఆపేక్షను కలిగి ఉంటే దాన్ని కోల్పోయినప్పుడు కలిగే బాధ పూర్తిగా మనసు బాహ్య వస్తువులతో ఐక్యత చెందడం వల్లనే కలుగుతుంది. నేనే శుద్ధ చైతన్యం అన్న అవగాహనలో నిలకడగా ఉంటే మనం మనస్సు మరియు దాని పరిమితులను అధిగమిస్తాము. ఈ అతీత స్థితిలో బాధలు, విచారాలు వంటి మానసిక లక్షణాలు మనపై ప్రభావం చూపించవు, ఎందుకంటే మన శాశ్వతమైన ఆనందమయమైన స్వరూపాన్ని గ్రహిస్తాము. ఈ స్థితిలో మనం ఇకపై మనస్సు యొక్క ఒడిదుడుకులకు బంధించబడకుండా ప్రపంచంలోని ద్వంద్వాలను అధిగమించి అంతరంగ స్వాతంత్ర్యంలో ఉండగలుగుతాము. ఈ శ్లోకంలో అష్టావక్ర మహర్షి మన ఆత్మను గుర్తించడం, ఆ ఆత్మ స్వరూపంలో స్థిరంగా ఉండడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తాడు. మనం శుద్ధ చైతన్యమైన మన నిజస్వరూపం పట్ల ఎప్పుడూ అవగాహనతో జీవిస్తే అజ్ఞానం మరియు దుఃఖ చక్రం నుండి విముక్తులవుతాము. అహంకారం, కోరికలతో కూడిన అజ్ఞానారణ్యం ఆత్మ జ్ఞానాగ్నితో దగ్ధమవుతుంది. మిగిలేది శుద్ధమైన, అనంతమైన, ఆనందమయమైన చైతన్యం. ప్రసాద్ భరద్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnaanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.